హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈరోజు మన వీడియోలో healthy అండ్ టేస్టీ రాగి బిస్కెట్స్ని బేకరీ స్టైల్లో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని చాలా ఈజీగా క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టేయడానికి కూడా చాలా బాగుంటాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి నేను ఇక్కడ 100 గ్రామ్స్ వరకు బటర్ని తీసుకుంటున్నాను. మీరు బటర్కి బదులుగా ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే గీనైనా యూజ్ చేసుకోవచ్చు. నేను తయారు చేసుకునే క్వాంటిటీకి 100 గ్రామ్స్ వరకు బటర్ సరిపోతుంది. ఇక్కడ నేను 3/4 కప్పు వరకు షుగర్ని తీసుకొని ఇలాగ పౌడర్లా చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వెన్నని అలాగే ఈ షుగర్ పౌడర్ని రెండింటిని కూడా చక్కగా మిక్స్ అయ్యి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు ఇలాగా బీట్ చేసుకోవాలి. మీ దగ్గర బీటర్ ఉంటే కూడా బీటర్ని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే విస్కర్తో చేసుకున్నా కూడా చాలా ఈజీగా అవుతుందన్నమాట. మీరు ఇక్కడ షుగర్కి బదులుగా బెల్లం కూడా తీసుకోవచ్చు. బెల్లం అయితే 1 కప్పు వరకు తీసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ బీట్ చేసుకోవడం వల్ల క్రీమీ టెక్స్చర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం రాగి ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు వరకు రాగి ఫ్లోర్ని తీసుకున్నాను. రాగి పిండిని మనం ఇప్పుడు జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకొని తీసుకోవడం వల్ల పిండి కలుపుకునేటప్పుడు ఉండలు కట్టుకుంటూ ఉంటుంది. అలాగే పిండి చక్కగా కలిసి biscuits తయారు చేసుకునేటప్పుడు చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే రాగి పిండిని ఇలాగ జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు నేను గోధుమ పిండిని తీసుకుంటున్నాను. గోధుమ పిండిని తీసుకోవడం వల్ల biscuits చాలా చక్కగా వస్తాయన్నమాట. మీకు ఇక్కడ గోధుమ పిండిని కొద్ది తగ్గించి కూడా తీసుకోవచ్చు. పావు కప్పు నుంచి హాఫ్ కప్ వరకు తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని తీసుకోవాలి. biscuits చక్కగా బేక్ అవుతాయన్నమాట. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలాగే ఇందులో టేస్ట్ కోసం 2 చిటికెళ్ళ వరకు ఉప్పుని వేసుకొని వీటిని కూడా ఇలా జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం 2 టీ స్పూన్స్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కోకో పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల బిస్కెట్స్కి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట, చాకో ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ కోకో పౌడర్ను కూడా ఇలాగా జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకొని తీసుకోవడం వల్ల ఈ కోకో పౌడర్లో ఏదైనా గడ్డలాంటివి ఉంటే చక్కగా ఇలా రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడైతే అన్నిటిని కూడా ఈవెన్గా కలిపేసుకోవాలి. ఈ బటర్లో ఈ పిండిలన్నీ కూడా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం విస్కర్ని తీసేసి చేత్తోనే కలిపేసుకోవచ్చు అన్నమాట. చేత్తో చక్కగా ఈవెన్గా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు బటర్ సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న బటర్ అయితే చక్కగా పర్ఫెక్ట్గా సరిపోయింది. మనం తీసుకున్న బటర్ సరిపోయిందో తెలుసుకోవడానికని ఇలాగా పిండిని చేత్తో నొక్కి చూసామంటే ఉండలా కడుతుందన్నమాట. ఇలా అయితే మనకి పిండిలోని బటర్ అనేది సరిపోయినట్టు. మీరు బటర్కి బదులుగా గీని కూడా తీసుకోవచ్చు అండి. అలా అయినా కూడా biscuits చాలా బాగుంటాయి. ఇప్పుడైతే వీటన్నిటిని కూడా ఇలాగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఈ బిస్కెట్స్కి ఇంకొంచెం ఫ్లేవర్ యాడ్ చేయడానికని నేను ఇక్కడ వెనిలా ఎసెన్స్ని తీసుకుంటున్నాను. ఈ బిస్కెట్స్లోని కోకో పౌడర్, వెనిలా ఎసెన్స్ అనేది ఆప్షన్ అండి. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల biscuits ఒక టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఈ వెనిలా ఎసెన్స్ ఈ పిండిలో చక్కగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి మనం పాలను యాడ్ చేసుకోవాలి. చిక్కటి పాలని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చి పాలని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా పాలని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకున్నామంటే biscuits ని బేక్ చేసుకునేటప్పుడు స్ప్రెడ్ అయిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే పిండిని ఇలాగ చక్కగా కలుపుకోవాలి. పిండిలో పాలను యాడ్ చేసుకునేటప్పుడు చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇందులో షుగర్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి పాలను యాడ్ చేయగానే షుగర్ కాస్త కరుగుతూ వస్తుందన్నమాట. అందుకనే చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే పిండి చక్కగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు biscuits ని బేక్ చేసుకోవడానికని నేను కేక్ గిన్నెని తీసుకున్నాను. కొంచెం ఆయిల్తోని ఇలా గ్రీస్ చేసుకుంటున్నాను. దీనిపైన బటర్ పేపర్ని వేసుకొని biscuits ని కానీ బేక్ చేసుకున్నామంటే చాలా ఈజీగా వస్తాయి అనమాట. లేదంటే గిన్నె కంటిపోతున్నట్టు అయిపోతాయి అన్నమాట, మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడైతే ఇలాగ బటర్ పేపర్ని స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత బటర్ పేపర్ పైన కూడా కొంచెం గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కలిపెట్టి ఉంచుకున్న ఈ ముద్దని ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకోవాలన్నమాట. మనం తయారు చేసుకునే బిస్కెట్ సైజ్ బట్టి పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బౌల్లా తయారు చేసుకోవాలి. క్రాక్స్ ఎక్కడా లేకుండా ఇలా రౌండ్ బౌల్లా తయారు చేసుకున్న తర్వాత ఇలాగా నొక్కి పెట్టుకోవాలన్నమాట. ఇలా నొక్కేటప్పుడు కూడా పల్చగా నొక్కకూడదనమాట. మనం తయారు చేసుకునే బిస్కెట్ సైజ్ బట్టి థిక్నెస్ అనేది చూసుకొని ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని బేక్ చేసుకోవచ్చు. ఇంకొంచెం అందంగా కనిపించడానికని నేను ఇక్కడ ఇలాగా చాక్తో ఇలాగా డిజైన్ పెట్టుకుంటున్నాను. చాక్కి కొంచెం బటర్ని గ్రీస్ చేసుకొని ఇలా పెట్టుకున్నామంటే చాక్ అంటుకోకుండా ఉంటుందన్నమాట పిండి అనేది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న బటర్ పేపర్ పైన బిస్కెట్ షేప్స్లో తయారు చేసుకున్న ఈ రాగి పిండిని పెట్టుకోవాలన్నమాట. ఇలాగే అన్నిటిని కూడా తయారు చేసుకోవాలి. మనం కొంచెం దూరం దూరంగా పెట్టుకుంటే biscuits బేక్ అయ్యేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయన్నమాట. ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ biscuits బేక్ చేసుకోవడానికి పిండిని అయితే ఇలా పెట్టుకోవాలి. ఈ biscuits ని బేక్ చేసుకోవడానికి అవనే అవసరం లేదండి. మనం కుక్కర్లో కూడా biscuits ని చక్కగా బేక్ చేసుకోవచ్చు. biscuits ని బేక్ చేసుకోవడానికని నేను ఒక కుక్కర్ని ముందుగానే ప్రీహీట్ చేసుకొని పెట్టుకున్నాను. దీంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని దానిపైన కేక్ గిన్నెని పెట్టేసుకుంటున్నాను. మనం తీసుకునే కుక్కర్ అనేది అడుగు మందంగా ఉండాలి, అప్పుడే హీట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. biscuits బేక్ అయ్యేలోగా మిగిలిన పిండిని కూడా ఇలాగా biscuits లాగా తయారు చేసేసుకోవాలి. ఇలాగా అన్నింటిని కూడా రెడీ చేసి పెట్టుకున్నామంటే క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. ఇంకొక స్టవ్ పైన కూడా మనం ఇంకొక గిన్నెని పెట్టేసుకొని తయారు చేసేసుకోవచ్చు. అప్పుడే తొందరగా అయిపోతాయి అన్నమాట. తొందరగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలాగ అన్నిటిని కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా బేక్ చేసుకోవడానికని నేను ఒక ప్లేట్ని తీసుకొని దానిపైన బటర్ పేపర్ స్ప్రెడ్ చేసుకొని బిస్కెట్ షేప్లో తయారు చేసుకున్న ఈ రాగి పిండిని ఇలాగా దూరం దూరంగా పెట్టేసుకొని వీటిని కూడా బేక్ చేసేసుకుంటున్నాను. ఒక 25 మినిట్స్ తర్వాత నేను కుక్కర్ పైన ఉన్న మూతను తీసుకొని biscuits బేక్ అయ్యలేదో చెక్ చేసుకుంటున్నాను. biscuits బేక్ అయ్యలేదో చెక్ చేసుకోవడానికని ఒక టూత్ పిక్ని కానీ లేదంటే ఫోర్క్ని కానీ తీసుకొని ఇలాగా కుచ్చి చూసుకోవాలి. పిండి అంటుకోలేదంటే చక్కగా biscuits బేక్ అయిపోయినట్టే. ఇంకొంచెం కలర్ కావాలనుకుంటే ఇంకొక 10 నిమిషాల పాటు ఉంచామంటే ఇంకొంచెం కలర్ వస్తాయన్నమాట. చూసారా, biscuits అయితే మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు వీటిని కాస్త చల్లారిన తర్వాత సెపరేట్ చేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత biscuits ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. biscuits అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, చాలా బాగున్నాయి. మనం తీసుకున్న బటర్ అలాగే షుగర్ కూడా చక్కగా సరిపోయాయి అన్నమాట. biscuits ని మనం నచ్చిన సైజులో తయారు చేసుకోవచ్చు. స్క్వేర్ టైప్ అయినా చేసుకోవచ్చు, ఇలా సర్క్యులర్ టైప్ అయినా తయారు చేసుకోవచ్చు. మనకి థిక్నెస్ అనేది మన ఇష్టం అండి. ఇంకొంచెం మందంగా అలాగే కొంచెం పెద్ద సైజులో కూడా కావాలంటే తయారు చేసుకోవచ్చు. అయితే అవి కాస్త బేక్ అవడానికి టైం పడతాయి అన్నమాట. ఇలా కొంచెం చిన్నగా తయారు చేసుకున్నామంటే మనకి తొందరగా బేక్ అవుతాయి. biscuits బేక్ అయ్యేటప్పుడు కాస్త ఎక్స్పాండ్ అవుతాయి అన్నమాట. అప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాగే మిగిలిన అన్నిటిని కూడా రెడీ చేసేసుకోవాలి. నేను ప్లేట్లో పెట్టుకున్న biscuits కూడా చాలా చక్కగా బేక్ అయిపోయాయి. వీటిని కూడా కాస్త చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. అన్నిటిని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అనమాట. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టవచ్చు. అలాగే ఈవినింగ్ టైం biscuits పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇచ్చామంటే మంచి ఎనర్జీ అనమాట. ఇందులో మనం తీసుకున్న రాగి పిండి అలాగే గోధుమ పిండి కూడా health కి చాలా మంచిది. పూర్తిగా చల్లారిన తర్వాత biscuits అయితే క్రిస్పీగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. పిల్లలైతే ఇవి రాగి పిండితో తయారు చేసామని కనిపెట్టలేరు, అంత టేస్టీగా ఉంటాయి. రాగి పిండితో biscuits ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.